జై సాయిరాం దుర్గా గారు.
జై సాయిరామ్ మేడం.
జై సాయిరాం. కొంచెం గట్టిగా మాట్లాడాలి మీరు.
జై సాయిరామ్.
గ్రూప్ మొత్తంలో సైలెంట్గా ఉంటారు, కామ్గా పని చేసుకుంటారు, మీ పని ఏదో మీరేదో. బాగుంది. సో పాదయాత్ర చేయాలని ఎందుకు అనిపించింది అసలు?
ఎప్పటి నుంచో అందరూ అనుకున్నట్టు చాలా ఇష్టం మేడం చేయాలని. ఇంకా అట్లా ఒకసారి మీరు చెప్పినప్పుడు అట్లా వెళ్దాం అనుకున్నాము, అప్పుడు కుదరలేదు. ఒకసారన్నా చేయాలి అన్నది, ఇంకా వయసు కూడా ఇదైపోతుంది కదా, ఈ పాదాలతో నడిచి ఆయన దగ్గర చేరుకోవాలని ఒక కోరిక ఉండేదండి. అది మీ ద్వారా తీరినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మీ కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కదా పాదయాత్రలో, ఎలా అనిపించింది?
బాగా అనిపించిందండి. అందరు బాగా కలిసి ఉండటం, ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా, అన్నిట్లో కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరు బాగా కలిసి ఉన్నారండి. అది గొప్పగా చెప్పట్లేదు, అది నిజంగా కొంతమంది వెళ్తారు ఏదో మామూలుగా చెప్తారు ఇది అది అని. అలా కాకుండా నిజంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా కలిసి ఉండి పడుకునే కాడ కానీ వాష్రూమ్ అన్నిటి కూడా అసలు బాగా స్నేహంగా ఉండి అందరూ కూడా బాగా ఇది చేశారండి.
ఓకే, అయితే మీకు కాళ్ళకి బొబ్బలు వచ్చేసాయి.
చాలా బాగుందండి. అవును,
నిజంగా ఇంతింతలా బొబ్బలు వచ్చాయి. అయినా కూడా ఒక్కసారి కూడా బాధపడకుండా అంత బాగా ఎలా నడవగలిగారు మీరు?
అది ఆయన దగ్గరికి అలా చేరుకోవాలన్న ఒక ఇదండి. గురువు గారితో ఉండి తెలుసుకోవాలి, ఏదో తెలుసుకోవాలి, నేనంటే ఎవరు తెలుసుకోవాలన్నది షిరిడీలో విన్నానండి. ఫస్ట్ అయితే సాంబశివరావు గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలండి.
హ్మ్.
ఆయన ద్వారాగా, ఆయన భార్య ద్వారాగా మేము చాలా ఇదయ్యాము. వాళ్ళు ఇది చేయబట్టి మేము గురుగారిని కలవగలిగాము. నేను ఎవరు ఏమీ వినలేదండి అసలు, ఎక్కువ వాళ్ళు చెప్తే నేనే దాన్ని అలా ఆయన మీద బాగా అభిమానం, బాబా మీద ప్రేమ అన్నది ఇదయిందండి.
హ్మ్.
మేము ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు కూడా చాలా ఆయన వచ్చి చెప్పేవాళ్ళు. వాళ్ళ భార్య గారు కూడా మాకు చాలా ఇదిగా చెప్పేవాళ్ళు.
హ్మ్.
అట్లా గురువుగారు కూడా వాళ్ళ ద్వారాగానే పరిచయం అయ్యారండి. తర్వాత గురువుగారు చెప్పిన మాటలు మాకు బాగా మంచిగా అనిపించేవి. అసలు ఏదో ఉంది, ఇప్పుడు దాకా పూజలు ఇవి కాకుండా ఇంకా ఏదో ఉంది తెలుసుకోవాలని ఫస్ట్ షిరిడీకి వచ్చామండి మీతోటి. అప్పుడు విన్నామండి, పక్కనోడి ఒక పొగిడినా తిట్టినా కక్కిన కూడితో సమానం, మీరు తీసుకోవద్దని ఆ మాటలు కొన్ని చాలా పడ్డాయండి. లేకపోతే త్వరగా చిన్న చిన్న విషయాలు కూడా చాలా బాధపడేదాన్ని. అట్లాంటిది అవన్నీ మనసులో పెట్టుకుని కొంచెం బాధపడటం కానీ అన్నీ తగ్గించుకోవటం, నాకు నేను ఎవరు అన్నది తెలుసుకోవడానికి నా ప్రయత్నం నేను చేసుకున్నాను. అది ప్రయత్నం చేస్తే కాదండి, చూస్తే కావాలి.
<laughs>
వచ్చేటప్పుడు కూడా 2-3 రోజులు చాలా ఏడ్చానండి, చాలా బాధపడ్డాను.
దేనికండి?
అంటే అసలు ఎందుకు వెళ్తున్నా నేను, అసలు నేను ఎవరు, నాకు ఎందుకు తెలియట్లేదు, ఇంత ఇదిగా వింటున్నాను, గుర్తు ఎందుకు ఉండట్లేదు.
హ్మ్.
మాకు సత్సంగం కూడా సాంబశివరావు గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఆయన కూడా అన్నీ బాగా మాకు అన్నీ చెప్తారు అసలు వివరంగా. అట్లానే ఇప్పుడు గురువుగారు కూడా అలానే చెప్తూ ఉంటారు. ఎన్ని వింటున్నా కూడా గుర్తుంచుకోలేకపోతున్నాం, ప్రతి దానికి దుఃఖపడుతున్నాం, దేనికి ఇంతగానో దుఃఖం వస్తుంది మనకి అన్నది బాగా ఇది అయిపోయింది అంటున్నాను. తర్వాత నుంచి సార్ చెప్పేవాళ్ళు, ఈ చెట్టును చూడు మీకు తెలుసు అనేవాళ్ళు. అసలు చెట్టును చూస్తుంటే అది ఇరిగిపోయింది కదా, కొమ్మ కదా, ఇది కదా, అది కదా ఎలా అనుకునేదాన్ని, కానీ అసలు ఏంటన్నా నాకు అర్థమయ్యేదే కదండి. తర్వాత నుంచి అసలు దాన్ని చూడటం అంటే దానికి ఏ వంకలో పెట్టకుండా దాన్ని అసలు అలా చూసుకుని, మనం ఒక మనిషిని చూస్తే నిజంగా ఒక అభిప్రాయం వచ్చేస్తుంది, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు ఇట్లా వచ్చేస్తుంది. అసలు అది మనం ఎందుకు అనుకోవాలి, ఏదైనా సరే ఒక విధంగా తీసుకోవాలి, వీళ్ళు ముందు వెనక అసలు ఇవన్నీ లేకుండా ఉండాలి, మన మనసులోకి వెళ్ళి ముందర అవి తీసేయాలన్నది కొంచెం ఆ ప్రయత్నంలో నేను ముందుకెళ్ళానండి. అందుకే ఎప్పుడు అసలు బాబాని చూస్తే ఎంతో ఏడుపు వచ్చింది అనుకున్నానండి నేను. అస్సలు ఎంత అంటే అంత దుఃఖం వచ్చిద్దేమో బాబాని చూడంగానే అనుకున్నా. కానీ నిన్న అసలు నాకు ఇంత దుఃఖం కూడా రాలేదండి. ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. అసలు ఇల్లు ఇడిచిపెట్టి వచ్చాను, పిల్లల్ని ఇడిచిపెట్టి వచ్చాను అన్న భావన కూడా నా దగ్గర బాబా దయ వల్ల నిజంగా లేదండి. చాలా సంతోషంగా ఉంది. పల్లకి కూడా నాకు పల్లకి సేవ అంటే చాలా ఇష్టం అండి. బాబాగారు నాకు దగ్గరైంది కూడా పల్లకి సేవలోనే. అది నిన్న జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అది ఇంకా గురువు గారితో పాటు ఉండి చేయడం ఇంకా మా అదృష్టం అండి.
చాలా గ్రేట్ అండి. Thank you so much.
చాలా జై సాయిరామ్.
జై సాయిరామ్. నమస్తే అండి. జై సాయిరామ్.
జై సాయిరామ్. నమస్తే.
రామకృష్ణ గారు one of the best member in our padayatra. ఎందుకంటే ప్రతి వాళ్ళని మీరు ఎంతో చీరప్ చేస్తూ పదండి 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 ముందు పోదాం పోదామని చాలా బాగా చీరప్ చేశారు. Very happy to see you. And first of all మీరు ఒకసారి లాస్ట్ 22లో మాతో పాదయాత్ర చేశారు. మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు 24thలో అగైన్ విత్ your వైఫ్తో చేశారు. అసలు పాదయాత్ర ఎట్లా చేయాలనిపించింది, ఎందుకు చేస్తున్నారు?
మొదటిసారి పాదయాత్ర నేను అంటే నా గురించి అంటూ ఎప్పుడూ ఆలోచించుకోలేదు. అయినా భగవంతుని ఎప్పుడు కూడా నాకు ఈ కోరిక కావాలి, ఇది తీర్చండి అని చెప్పి ఎప్పుడు కూడా అడగను. కానీ దైవము, భక్తి, భయము ఎప్పుడూ ఉంటాయి. వెళ్తాను, గుడికి వెళ్తాను, చేస్తాను, అందరూ బాగుండాలని కోరుకుంటాను. కానీ నాకు ఇది చేసి పెట్టు, లేకపోతే అది కొనిపెట్టు, ఇది ఉండాలి, అది ఉండాలి అని ఎప్పుడూ కోరుకోను. ఒకటే ఒకటి మా అమ్మాయికి కొన్ని ఒక చిన్న ప్రాబ్లం ఉండడంతో.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
ఎం జగదీష్, 2019లో పాదయాత్ర చేసావు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నావు.
అవును, అవును.
ఏమనిపించింది పాదయాత్రలో నీకు?
అంటే ముందుగా షిరిడి సాయినాథునికి నా నమస్కారాలు గురు పూర్ణిమ సందర్భంగా తెలుపుతూ, షిరిడి సాయిబాబా యొక్క మహిమ ఏందో నాకు పూర్తిగా తెలుసు మేడం నా అనుభవంతో. అంటే ఈ భూమి మీదనే ఇంకా ఉండనేమో అన్న క్షణాల్లో కొన్ని ఒక యాక్సిడెంట్స్ ఇష్యూలో బాబా సాయిబాబానే తలుచుకున్నాను. ఆ సాయిబాబానే కాపాడిండు. అందుకు ఆ షిరిడి సాయినాథునికి ఏం చేస్తే మనం రుణం తీర్చుకోగలము, ఏమి చేస్తే ఆయన సంతృప్తి చెందగలుగుతాడు అని అనుకున్న సందర్భంలో షిరిడీలో కూడా కొన్ని రోజులు ఉన్నాను. తర్వాత షిరిడి సాయిబాబా దేవాలయం ఫౌండర్గా కూడా మా ఊర్లో కూడా సాయిబాబా టెంపుల్ని కట్టిస్తూ ఆర్గనైజ్ చేస్తూ సేవలు చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఇంకా అది కూడా సంతృప్తి చెందక ఒక వాట్సాప్ గ్రూప్లో చంద్రకళ అక్క అనే ఒక ఆమె వాట్సాప్ గ్రూప్లో ఈ పాదయాత్ర గురించి పెట్టడంతో మీకు ఫోన్ చేశాను. అప్పుడు ఎప్పుడు శ్రీ సాయిబాబా నామం వినుకుంటూ నేను ఆ టెంపుల్లోనే కూర్చునేవాడిని. అప్పుడు మీరు నాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం సందర్భంగా ఆ షిరిడి సాయినాథుడి యొక్క చరిత్ర శ్రీ మైనంపాటి ప్రసాద్ గురువు గారు మరియు జ్యోతమ్మ గారి నుంచి ఎంతో సంస్కారాన్ని నేర్చుకున్నాను. తర్వాత మైనంపాటి ప్రసాద్ గురువు గారు చెప్పే ప్రవచనాలు యూట్యూబ్లో నేను వింటూ ఉంటాను. ఇంకా ఆ షిరిడి సాయిబాబా తత్వం గురించి మరిన్ని విశేషాలని నేను శ్రీ మైనంపాటి ప్రసాద్ గురువు గారి చేత నేర్చుకోవడం జరిగింది. జీవితంలో ఏ విధంగా ఎదగాలి అన్న కొన్ని పాయింట్స్ కూడా జ్యోతమ్మ గారి నుంచి తెలుసుకోవడం జరిగింది. ఇది నా యొక్క పాదయాత్రలో కలిగిన అనుభవం. జై సాయినాథ్.
నమస్తే అండి, జై సాయిరాం.
జై సాయిరాం. నమస్తే.
రామకృష్ణ గారు one of the best member in our padayatra. ఎందుకంటే ప్రతి వాళ్ళని మీరు ఎంతో చీరప్ చేస్తూ పదండి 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 ముందు పోదాం పోదామని చాలా బాగా చీరప్ చేశారు. Very happy to see you. And first of all మీరు ఒకసారి లాస్ట్ 22లో మాతో పాదయాత్ర చేశారు. మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు 24thలో అగైన్ విత్ your వైఫ్తో చేశారు. అసలు పాదయాత్ర ఎట్లా చేయాలనిపించింది, ఎందుకు చేస్తున్నారు?
మొదటిసారి పాదయాత్ర నేను అంటే నా గురించి అంటూ ఎప్పుడూ ఆలోచించుకోలేదు. అయినా భగవంతుని ఎప్పుడు కూడా నాకు ఈ కోరిక కావాలి, ఇది తీర్చండి అని చెప్పి ఎప్పుడు కూడా అడగను. కానీ దైవము, భక్తి, భయము ఎప్పుడూ ఉంటాయి. వెళ్తాను, గుడికి వెళ్తాను, చేస్తాను, అందరూ బాగుండాలని కోరుకుంటాను. కానీ నాకు ఇది చేసి పెట్టు, లేకపోతే అది కొనిపెట్టు, ఇది ఉండాలి, అది ఉండాలి అని ఎప్పుడూ కోరుకోను. ఒకటే ఒకటి మా అమ్మాయికి కొన్ని ఒక చిన్న ప్రాబ్లం ఉండడంతో.
పర్లేదు సార్, మనం మానవులం, అందరికీ ప్రతి వాళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, అది కామన్. కానీ బాబా దగ్గరికి వస్తే అవి ఏమీ ఉండవండి, అది మనం అందరం ఎక్స్పీరియన్స్ చేసింది. అండ్ ఫస్ట్ పాదయాత్రలో మీకు ముందుగానే అనుకోగానే పాదయాత్ర చేయకుండానే మీకు ప్రమోషన్ వచ్చింది కదా. సో అట్లా చూసుకున్నప్పుడు ఇప్పుడు మీ వైఫ్తో చేశారు పాదయాత్ర. సో ఇట్లా ఇప్పుడు ఏమనిపించింది మీకు?
చెప్పండి సార్.
ఇంతకు ముందు దానికి ఇప్పటికీ చాలా అనుభవాలు ఉన్నాయి, చాలా నేర్చుకున్నాను. ట్రాన్స్ఫార్మ్ అవడానికి మొదటి దాంట్లోనే చాలా మటుకు అయ్యాను, 70%. ఇంకొక 30% ఉంది, అది కూడా ఈ పాదయాత్రతోటి పూర్తవుతుందని అనుకుంటున్నాను. ఈ పాదయాత్ర ముఖ్యంగా మా ఆవిడ గురించి చేయాల్సి వచ్చింది. నాకున్న ఆ ఆరోగ్య పరిస్థితుల్లో ఆ గురువే నన్ను ధైర్యం చేసి తీసుకొచ్చి బెడ్ నుంచి <laughs> నడిపించి చూపించి తీసుకొచ్చాడు. సో ముఖ్యంగా మా ఆవిడ గురించి అని చెప్పి రావాల్సి వచ్చింది. కానీ నడిచాను మొత్తానికి.
కానీ బాబా బ్లెస్సింగ్స్ మీకు ఎంతలాగా ఉన్నాయంటే నేను చూశాను.
గురు బలం అయ్యో చాలా
సో మనం సోమవారం బయలుదేరుతున్నాం అంటే శనివారం నైట్ వరకు కూడా మీరు బెడ్ రిటర్న్ అయ్యి ఉన్నారు.
అంతే అంతే
సో ఇమీడియట్గా సండే కావాల్సినవేవో తీసుకొని మండే ధన్మని వచ్చేసారు.
తీసుకుని చేస్తాను.
It's not possible. అది నేను చూసాను కాబట్టి నాకు తెలుసు మీరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు. కానీ బాబా ఎంతటి శక్తినిచ్చి మిమ్మల్ని ముందుకు నడిపారంటే చాలా గ్రేట్.
అవును.
సో మీకు అలా నడుస్తున్నప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా?
ఎప్పుడు ఎక్కడ ఏం కాదు. ఫస్ట్ 2 రోజులు కొంచెం కాళ్ళు అందరికీ నొప్పి పుడతాయి. 2-3 రోజులు అది కామన్, దాన్ని మనం ఏమి ఆప్ చేయలేము. ఆ తర్వాత పెద్ద ఎక్కువ ఏం ప్రాబ్లం లేదు. నాకు 2 ఆరోగ్య సమస్యలు, ఒకటేమో ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి ఈ మధ్య వచ్చింది. దానివల్ల ఇబ్బంది ఏం లేదన్నారు డాక్టర్ గారు, పర్మిషన్ ఇచ్చి ఆయనే ఎంకరేజ్ చేసి వెళ్ళమన్నారు. సో దాంతో నేను బయలుదేరాను. ఇంకొకటి నాకు పైల్స్ ఉంది. ఆ పైల్స్ కూడా నన్ను ఏం పెద్ద నడిచిన దాని మూలాన ఎక్కడ కూడా ఇబ్బంది ఏం పెట్టలేదు. ఎక్కడ కూడా ఏం లేకుండా ఎక్కడికెక్కడ రాత్రి ఉండడానికి అన్నిటికీ కూడా బాబాగారు సౌకర్యంగా అన్నీ కూడా మాకు పొందించారు. దానివల్ల మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మా ఆవిడ కూడా చాలా సంతోషపడింది, నేను ఉండడం మూలాన ఈ యాత్ర చేయగలిగింది అంది. అలా అని కాకుండా నా మూలాన కాకుండా బాబాగారి యొక్క అనుగ్రహం, గురుబలం ఉండడంతో అది ముందుకు సాగిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో మీకు 14 మందితో మనం పాదయాత్ర చేసాం. ఎవరెవరితో మీకు ఎలాంటి అనుభవం ఉంది, అనుబంధం ఉంది?
అందరితోటి మంచి అనుబంధం. ఎవరిని తక్కువ చేయడానికి లేదు ఇక్కడ. ఒక్కొక్కరిది ఒక్కొక్క పార్ట్. రథసారథులు ఉన్నారు, తర్వాత గురు శిష్యులు గురువు గారికి సేవ చేయడం ఉన్నారు, అన్నపూర్ణలు ఉన్నారు, తర్వాత నన్ను ఎంకరేజ్ చేస్తూ లేదు మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరిది ఒక్కొక్క పాత్ర ఇందులో. ఒకరిని ఉద్దేశించి ఒకరిని తక్కువ చేయడం ఎక్కువ చేయడం అనేది లేదు, అందరూ సమానమే ఇందులో. ఎక్కడా కూడా తక్కువ చేసి చెప్పే అవకాశం లేదు, రాదు కూడాను.
ఓకే. ఎవరైనా పాదయాత్ర చేయాలంటే మీరు ఎలాంటి దాని ఎలాంటి ఉద్దేశంతో పాదయాత్ర చెయ్యొచ్చు అనేది చెప్తారు మీరు?
ఇది సరదాగా తీసుకునేది కాదు.
2 టైమ్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు.
భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి, ముందుగా కాన్ఫిడెంట్ లెవెల్స్ చాలా ఉండాలి, will power అనేది ఉండాలి. అది లేకపోతే ఎప్పటికీ మనం నడవలేము, ముందుకు వెళ్ళలేము. అది మటుకు గుర్తుపెట్టుకుని రావాల్సింది, ప్రశ్నే లేదు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు పాదయాత్ర? ఎందుకంటే మీ హెల్త్ కండిషన్ సరిగా లేదు. లేనప్పుడు మీరు అసలు ఎంతో భయంగా అమ్మో చేస్తానో లేనో అని అనుకున్నప్పుడు మీరు ఎలాంటి హెల్త్ గురించి మీరు ఎలాంటి
ఎప్పుడైతే మొదలు పెట్టారో నాలుగో పాదయాత్ర అనేది నేను వస్తానా రానా అది పక్కన పెడితే ప్రతిరోజు 5 నుంచి 6 కిలోమీటర్లు నడుస్తూనే ఉన్నాను. షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా. ఈ మధ్యలో ఈ అనుకోకుండా వచ్చిన ఈ యొక్క డిజీజ్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా ప్రయత్నించాను. ముఖ్యంగా నా భార్య కల్పన బాగా సహకరించింది.
Thank you అండి, thank you so much. జై సాయిరామ్.
Very nice, ultimate క్వశ్చన్స్కి అల్టిమేట్.
బాబు జై సాయిరామ్. నమస్కారం అండి అచ్యుత్ ప్రసాద్ గారు.
నమస్కారం అండి. Thank you.
So first నుంచి మీరే ఒక 1.5 ఇయర్ నుంచి అమ్మ పాదయాత్రకి వెళ్దాము వెళ్దాము వెళ్దామని మీరు ఎన్నోసార్లు అడిగారు. సో అసలు మీకు పాదయాత్ర ఇంతకుముందు మీరు మేము కలిసి చేసాం, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పాదయాత్రలో కలిసాం.
చేశామండి.
మళ్ళీ రెండోసారి ఎందుకు చేయాలనిపించింది?
యాక్చువల్గా పాదయాత్ర ఉంటుందని నాకు అసలు తెలియదు. 2022లో అనుకోకుండా పాదయాత్ర 2020లో బాబా కళ్ళలో కనబడి పాదయాత్రలో రమ్మని ఒక చెప్పినట్టు గుర్తుకు లీలగా అనిపించింది. దాన్ని బట్టి ప్రయత్నం చేస్తున్నా, ఎవరన్నా పాదయాత్రకు వెళ్తారని తెలిస్తే ఒక సోర్స్ దొరికింది. ఆ సోర్స్ ద్వారా 2022లో అనుకోకుండా వెళ్ళాను. వెళ్ళినప్పుడు మధ్యలో ఒకసారి ఈ గ్రూప్ జ్యోతి గారు కలిసినప్పుడు క్యాజువల్ మాట్లాడినప్పుడు ఎందుకో నేను అన్వర్ గారు సార్ వచ్చినా కూడా వారు తీసుకోమనే నెంబరు నేను మేడం అడిగి మీ నెంబర్ ఇవ్వండి మేడం అని తీసుకున్నా. ఎందుకో ఫార్చునేట్లీ తీసుకున్నప్పుడు తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎందుకనో ఇంకోసారి పాదయాత్ర చేస్తే మేడం వాళ్ళతో చేయాలి బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే ఫస్ట్ టైం మేము పాదయాత్ర చేసినప్పుడు సరైన వేళకి ఫుడ్ అది లేక చాలా ఇబ్బంది పడిపోయి 2 రోజులు మోషన్స్ అయ్యి కంప్లీట్ ఇబ్బంది పడ్డాం. అలాంటిది లేకుండా ఉండాలి, కొంచెం మన ఫ్యామిలీ సెక్టర్ ఎలా అని చెప్పి జ్యోతి గారి నెంబర్ తీసుకొని కనీసం 1.5 ఇయర్ నుంచి మేడం మళ్ళీ పాదయాత్ర పెడితే నన్ను కూడా మర్చిపోకుండా పిలవండి మేడం అని నెలకు ఒకసారి ఈవెన్ అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఫోన్ చేశా. చేస్తే ఫార్చునేట్లీ మనం చెప్పారు వెళ్దామండి అంటే అప్పటికప్పుడు గుంటూరు
అంటే మీరు వృత్తిరీత్యా బ్యాంక్ మేనేజర్, మీకు భక్తిగా మీకు ఇట్లా భక్తి పరంగా అయ్యప్ప హైదరాబాద్ నుంచి కేరళ వరకు అయ్యప్ప దీక్ష తీసుకొని నడిచారు.
బ్యాంక్ మేనేజర్. అరే అరే అరే
మళ్ళీ అలానే మళ్ళీ ఇంకొకసారి పాదయాత్ర చేయాలని అంటే భక్తి మీకు ఎలా, అంటే మీది ప్రొఫెషనల్ వైజ్ బ్యాంక్ ఎంప్లాయ్ అంటే they are very discipline people.
అరే అరే అరే
సో మీకు అట్లా భక్తి ఎలా వచ్చింది ఇట్లా?
యాక్చువల్గా ఈ భక్తి అలవాటు అంటే మా బావగారు వారి ఇంట్లో ఉండి నేను చదువుకున్నానండి. 1980 నుంచి వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకున్నాను అనమాట. 73, 8 ఆ ఎడ్యుకేషన్ అప్పుడు మా బావగారు, మా అక్కగారు పూజలు అవి బాగా చేస్తూ ఉండేవారు. మా ఇంట్లో లేకపోయినా వారి ఇంట్లో చూసి నేర్చుకున్నాను. తర్వాత ఇండిపెండెంట్గా ఫ్యామిలీ పెట్టుకున్న తర్వాత నాకు కూడా ఆటోమేటిక్ భక్తి డెవలప్ అయింది. బ్యాంకులో చేరినప్పటి నుంచి అయ్యప్ప దగ్గరికి వెళ్ళాలని అనుకుంటే భగవంతుడు 92 నుంచి అవకాశం ఇచ్చాడండి. 92 నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూగా వెళ్తున్నానండి. ప్రతి సంవత్సరం వెళ్తున్నాను. బాబా దగ్గరికి అయితే 1980 నుంచి వస్తున్నానండి.
ఓకే.
ఎందుకంటే బాబా దగ్గరికి ఎందుకు అటాచ్మెంట్ అంటే,
చెప్పండి.
హైదరాబాద్లో బయలుదేరి షిరిడి వచ్చానండి. 80లో ఒక విజయనగరంలో గురువు గారు ఉంటే ఆ దగ్గరికి వెళ్తే షిరిడి వెళ్ళండి అన్నారు 79లో. 80లో హైదరాబాద్ వచ్చానండి. 80లో వచ్చి మళ్ళీ శ్రీరామనవమికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసి 83లో వచ్చామండి. 83 శ్రీరామనవమికి షిరిడిలో ఉన్నప్పుడు నాకు ఆంధ్రా బ్యాంక్ అపాయింట్మెంట్ వచ్చిందండి.
ఓ గ్రేట్.
ఇక ఆ ఉద్దేశంతో నేను షిరిడి భక్తిగా మారిపోయానండి. ప్రతి గురువారం పూజ చేసుకోవడం, మా చేతనంతా సాయం చేసుకోవడం, బ్యాంక్ మేనేజర్ వరకు వెళ్ళి రిటైర్ అయ్యానండి.
చాలా గ్రేట్ అండి, చాలా.
పెద్ద బాబు కాలిఫోర్నియాలో సెటిల్ అయ్యాడు. రెండో బాబు ఎడ్యుకేషన్ భగవంతుడి వల్ల అవ్వలేదు. ఒక రకంగా అది నాకు మంచిది అనుకున్నాను. మా family profession నేను కంటిన్యూ చేశాను.
Okay,
సాయి శ్రీ జ్యువెలర్స్ అని పేరు కూడా అదే పెట్టుకొని గత 10 సంవత్సరాలుగా ఆర్నమెంట్స్ చేపించడం, చేయడం అంతా చేస్తున్నాను. హాల్ మార్క్ చేపించి we are happy in that profession.
very good sir.
Second లైన్లో నాకు మా ఫ్యామిలీ ప్రొఫెషన్ నాకు వచ్చినందుకు నాకు సంతోషంగా ఉందండి.
సో ఓవరాల్గా మీ ఈ పాదయాత్రలో మీకు ఎలాంటి అనుభవం, బాబా ఏం చెప్పారు?
బాబా పాదయాత్రలో అనుభూతి ఒకసారి కష్టాలు సుఖాలు రెండు ఉంటాయండి. కానీ ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా మన బాబా కాపాడాడు. ఏ విషయంలో కూడా మనకి అకామిడేషన్ కావాలంటే అకామిడేషన్ అనుకున్నదే ఒకటి అయితే మళ్ళీ ఇంకోటి చూపించి, మళ్ళీ ఈ రోజు ఎక్కడ అనుకుంటే ఇంకొక ప్లేస్ వేసి ఎక్కడ మనకి ఇబ్బంది కలగకుండా, వర్షం వచ్చేది కూడా ఆగిపోయి మళ్ళీ దీంట్లోకి వేసినప్పుడు ఎక్కడ షెల్టర్లోకి వెళ్ళినప్పుడు వర్షం రావటం ఇవన్నీ ఏంటి కాబట్టి it is one of the
The best.
just experience in my life అండి.
Yeah, చాలా సంతోషం అండి.
Okay, thank you madam, thank you madam.
నమస్కారం sir.